Welcome to the Tollytube.
Cine ఇండస్ట్రీలో మోస్ట్ గ్లామరస్ రొమాంటిక్ హీరోయిన్లలో ఈమె ఒకరు. ఈమె అందానికి ఎంతో మంది అభిమానులు దాసోహం. కానీ ఇప్పుడు ఈమెను ఇలా చూసి ఆమె అభిమానులు షాక్ కి గురయ్యారు. ఇంతకీ ఈమె ఎవరో కాదు, బాలీవుడ్ స్టార్ హీరోయిన్ Deepika Padukone. తన అభిమానుల్ని షాక్ కి గురి చేస్తూ ఒక డీగ్లామరస్ లుక్ ను దీపిక తాజాగా విడుదల చేశారు. ప్రస్తుతం దీపిక Chhapaak అనే చిత్రంలో నటిస్తున్నారు. యాసిడ్ దాడికి గురైన అమ్మాయి లక్ష్మీ అగర్వాల్ పాత్రలో దీపిక నటిస్తున్నారు. 2005లో తన 15 ఏళ్ల వయసులో ప్రేమ అని తన వెంట పడుతున్న 32 ఏళ్ల వ్యక్తి ప్రేమను నిరాకరించడంతో పగబట్టిన అతను లక్ష్మీపై యాసిడ్ దాడి చేశాడు. ఆ దాడిలో ఆమె ముఖం కాలిపోయింది. ఈ దాడి నుండి తేరుకున్న లక్ష్మీ అగర్వాల్ ముఖం పూర్తిగా మారిపోయింది. అప్పటి నుండి యాసిడ్ అమ్మకాలకు వ్యతిరేకంగా ఆమె పోరాటం చేస్తోంది. కాగా ఈ చిత్రానికి రాజీ ఫేమ్ Meghna Gulzar దర్శకత్వం వహిస్తున్నారు. ఆదివారం నుంచే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. వచ్చే ఏడాది జనవరి 10న ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ చిత్రంలోని దీపిక ఫస్ట్ లుక్ ను ఆదివారం విడుదల చేశారు. యాసిడ్ బాధితురాలిగా తన లుక్ ను దీపిక ట్వీట్ చేశారు. ఈ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇలాంటి పాత్రను Deepika Padukone అంగీకరించడంపై ప్రశంసల వర్షం కురుస్తోంది. దీపిక ట్వీట్ చేసిన ఇమేజ్ లో ఆమె పూర్తిగా ప్రోస్థెటిక్ మేకప్ లో ఉన్నారు. ముఖంపై యాసిడ్ వల్ల కాలిన గాయాలను హైలైట్ చేస్తూ వేసిన మేకప్ అద్భుతమనే చెప్పాలి. ఈ లుక్ లో దీపిక అచ్చం యాసిడ్ బాధితురాలు మాదిరిగానే ఉన్నారు. గతంలో ఈ సినిమా గురించి దర్శకురాలు Meghna Gulzar మాట్లాడుతూ అభిమానులు పూర్తిగా కొత్త దీపికా పడుకోనిని తన చిత్రంలో చూస్తారని చెప్పారు. లక్ష్మీ అగర్వాల్ పాత్రను Deepika Padukone పోషించడానికి ముందు ఆమె అంగీకారాన్ని తీసుకున్నారు. దీపిక తన పాత్ర పోషించడంపై తనకు ఎలాంటి అభ్యంతరం లేదని ఆమె చెప్పడంతో సినిమాను పట్టాలెక్కించారు. ఈ సినిమాపై లక్ష్మీ అగర్వాల్ మాట్లాడుతూ, నా పాత్రను దీపిక పోషించడంపై నాకు ఎంతో ఆనందంగా ఉంది. వెండి తెరపై ఆమె అద్భుతమైన పాత్రలు చేశారు. ఈ పాత్రను కూడా అంతే గొప్పగా చేస్తారని నేను నమ్ముతున్నానని ఆమె చెప్పారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.